దక్షిణ భారతదేశంలోని కర్ణాటక రాష్ట్ర కోలార్కు చెందిన ముప్పై ఎనిమిది ఏళ్ల మహిళలో ప్రపంచంలో తొలిసారిగా ఒక కొత్త రక్త వర్గం బ్లడ్ గ్రూప్ కనుగొనబడింది. గుండె శస్త్రచికిత్స కోసం ఆసుపత్రిలో చేరిన సమయంలో ఆమె రక్త నమూనా పరీక్షించగా ఇది సాధారణ రక్త వర్గాలతో పొంతన కాకపోవడం వైద్యులను ఆశ్చర్యపరిచింది. రక్త గ్రూప్ ఓ ఆర్హెచ్ ప్లస్ అనే సాధారణ వర్గంగా కనిపించినప్పటికీ అందుబాటులో ఉన్న ఏ రక్త నమూనా కూడా ఆమెకు అనుకూలంగా లేదని కావడం వల్ల దానిపై లోతైన పరిశోధన ప్రారంభమైంది. రోటరీ బెంగళూరు టీటీకే బ్లడ్ సెంటర్లోని అడ్వాన్స్డ్ ఇమ్యూనో హేమటాలజీ రిఫరెన్స్ ల్యాబొరేటరీలో పది నెలల పాటు విస్తృత పరీక్షలు నిర్వహించగా ఆమె రక్తం పాన్ రియాక్టివ్ గా గుర్తించబడింది. అనగా ఇతరుల రక్తంలోని అన్ని సగటి కణాలకు ఇది ప్రతిస్పందించింది, కానీ ఏ ఒక్క దానితోనూ సరిపోలలేదు. కుటుంబంలోని ఇరవై మందికి పైగా సభ్యుల రక్త నమూనాలు కూడా పరిశీలించగా ఎవరి రక్తము ఆమె రక్తంతో అనుకూలించలేదు. అంతేకాకుండా అంతర్జాతీయ రక్త గ్రూప్ రిఫరెన్స్ ల్యాబొరేటరీలో పరీక్షల్లో ఆమె రక్తంలో ఇప్పటి వరకు తెలియని యాంటిజెన్ గుర్తించబడింది. ఈ అరుదైన రక్త వర్గాన్ని క్రోమ్ బ్లడ్ గ్రూప్ సిస్టంలోకి చేర్చి దీనికి సిఆర్ఐబి అనే పేరు పెట్టారు. ఇందులో సిఆర్ అంటే క్రోమర్, ఐబి అంటే ఇండియా బెంగళూరు అని అర్థం. జూన్లో ఇటలీలోని మిలన్లో జరిగిన International Society of Blood Transfusion ముప్పై ఐదవ ప్రాంతీయ సమావేశంలో ఈ కీలకమైన అన్వేషణను అధికారికంగా ప్రకటించారు. ప్రపంచంలో ఈ రక్తవర్గం ఉన్న ఏకైక వ్యక్తిగా ఆ మహిళ గుర్తింపును పొందడం భారత వైద్య రంగానికి గర్వకారణంగా నిలిచింది.